అడ్డం అడుగుతారు లేవు.
వాళ్ళు 30 అంటేనే నేను అట్లా
Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి మరి పెబ్బేర్ మార్కెట్లో వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
ఐదు అనుకుంటే బేరం అయింది అనుకుంటారు.
సరే ఎట్లా ఇప్పుడు దగ్గర దగ్గర
సరే 60,000 ఇస్తావా? 60,000 ఇస్తావా?
అవల్ల లేదు,
2 దాకా 50 ఇస్తారు.
కాదు బాబాయ్, 50,000 అడుగుతున్నా ఇస్తలేను నీకు.
సరిగ్గా తీసుకో ఊకే
కాదు.
అరే ఫోన్ పోసిన
సరే 58,000 ఇస్తావా?
లేదు పోరా నాయన, లేదు పో, పెట్టుకో అన్నాను పో, కట్టి పో ఇటు యాభై ఇడుసు, నువ్వు ఇడుసు, నువ్వు ఎంత ఇడుసు, నువ్వు 100 రూపాయలకి ఇస్తున్నావా?
58,000 ఇస్తావా? సరే 55,000 ఇస్తావా? 55,000 ఇస్తావా? కాదు, 55,000 అయితే ఇస్తా. కాదు కాదు బాబాయ్, కాదు, టోకెన్ అనుకో. కాదు బాబాయ్, కాదు బాబాయ్, 55,000కి అయితే ఇస్తా.
ఇడుసు, నువ్వు ఇడుసు. అరే ఇడుసు నువ్వు, అరే రే ఇడుసు, నువ్వు ఇడుసు.
కాదు కాదు బాబాయ్, బాధపడకు బాధపడకు బాబాయ్. కాదు బాబాయ్,
లాంగ్ అవుతుంది,
లాంగ్ అయితే 10,000 అవుతుంది వాళ్ళకి,
కాదు బాబాయ్, నాకు లేదు బాబాయ్, నాకు లేదు బాబాయ్.
దూరం పోతారు.
10,000 అవుతుంది.
కాదు బాబాయ్, కాదు,
కొంచెం జరగడానికి
ఆ మాట పెట్టుకో.
55,000కి అయితే పడుకో.
అరే నీ బట్టి పెట్టుకోరా నాయన, ఇడుసు ఇడుసు.
ఎంత? 50కి
50,000, 1,50,000 పోయింది.
కాదు కాదు బాబాయ్, కాదు బాబాయ్, కాదు బాబాయ్, కాదు, ఇస్తలేను బాబాయ్, ఇస్తలేను బాబాయ్.
1,46,000కే ఇస్తాను నేను ఎంతమందికి. రేటు పెరుగుతూనే పోతుంది.
55,000కి అయితే పడుకో. దీని కదా నేను 1000 కడుతున్నా బాబాయ్.
ఏ మట్టంగా తినాలి, పెట్టుకో, ఊక పెట్టుకో,
వద్దు వద్దులే, కాదు టోకనా
పెట్టుకో, ఊక పెట్టుకో,
50,000కి.
ఒకటి 2 వాళ్ళు, ఒకటి 6 వాళ్ళ పడే.
పెట్టుకోరా నాయన నువ్వు ఊక.
ఇంకా వద్దులే వద్దులే, కాదు కాదులే, కాదు కాదు,
ఒక ఏమి
ఇడుసు యాది లేదా ఇడుసు.
5,000 కాదు ఇస్తా. ఎంత ఎంత తెగలే?
రెండుకి పా,
కాదు కాదులే, కాదులే బాబాయ్. ఏ అయ్యా, 5,000 కాదులే.
ఇడుసు, ఇడుసునే ఇడుసు,
వద్దు వద్దు
అన్నాం కదా.
వద్దు వద్దు, నేను ఎద్దులు ఇయ్యను. వద్దులే బాబాయ్, నేను ఇయ్య.
ఇడుసు.
55,000 అయితే పడుకో. ఒక్క రూపాయలు
ఇడుసు ఇడుసు ఇడుసు.
బాబాయ్
ఫ్యాన్స్ ఎక్కువైంది వీటికి, ఫ్యాన్స్ ఎక్కువైతే రేట్ ఎక్కువ అవుతుంది.
కాదు బాబు. ఆయన పరికించి వస్తే మనం కూడా వచ్చినాక మనం కూడా కొనాలి కదా. ఏ రెండు లాంగ్ అయితే 65,000 చెప్పిన. 2 వన్లు 4 వన్లు పళ్ళు దులిపింది అన్న, చూసుకొని తప్పు వద్దు.
అన్నా నీవు అసలు తీసుకుపోయి చేయి మార్చుకుంటాడో చూశాడు.
తోకబట్ట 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 అది పొద్దుగాల ఉచిత అల్లిపోయింది తోకబట్ట. నువ్వు ఉన్నారు. 5,000 చెప్పిన, పడకపోతే పడుకో. కాదు బాబాయ్, 5,000 చేత చెప్తాను, అదే 5,000 అయితే పడుకో. కాదు బాబాయ్, 5,000 చెప్పినా పడకపోతే పట్టుకోలేదు. దీని ఒకదా నేను 1,000 కడుతున్నారు.
52,000,
ఇంకా ఆయన అమ్ముకుంటాడు, మన
ఒకటి 52 అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి 55 చెప్తున్నారు. 3,000 డిఫరెంట్ ఉంది.
ఇయ్యను బాబాయ్, ఇయ్యను బాబాయ్. ఆయన మళ్ళీ ఇడుపులు పోతాయి, అంతా పోతాయి. ఆయన ఇయ్యను అన్న.
దానికి 2,000 డిఫరెంట్ ఉంది. ఏ దూరం ఉండు.
వస్తుంది కదా.
షాప్ కదా. ఏమన్నా బాబాయ్, ఏమన్నా అంటే నీకు పట్టిస్తున్నా చేతికి.
యా ఊరు? కర్నూలు పక్కల.
గొంజిపొర్ల.
ఎట్లుంటాయి వీడియోలు?
బాగుంటాయి అసలు, మాటలు బాగుంటాయి, రేట్లు అట్లా చెప్తుంటావు, బాగా చెప్తుంటావు.
ఓకే ఓకే అన్న. ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు గంగాధర్ అన్న.
గంగా. Okay okay. తెచ్చినావా ఏమన్నా ఊకనే వచ్చినావా?
అలా మేకలు తెచ్చింటిమి, ఉన్నారు మా వాళ్ళు ఉన్నారు, ఆడ చూద్దామని వచ్చినాం.
అమ్మినావా? అవును అవును. దానికి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. ఇది ఒక 2,000 డిఫరెంట్ ఉంది. ఫోటో పోటీ ఇప్పటికి వరకు 5-6 మంది అడగబట్టి మనుషులు మారుతున్నారు, రేటు పెరుగుతుంది. ఒకప్పుడు స్టార్టింగ్లో 46,000కి ఇస్తానండి, ఇప్పుడు 53 దాటితే ఊరికే అంటున్నాడు. అంటే మొత్తానికి రేటింగ్ పెరుగుతుంది.
ఇప్పుడు రైతు సాకుకోవాలంటే భయం ఉంది. అడుగు బాబాయ్. తినలే బాబాయ్, నేను చెప్తాను నాన్న, తినలే తినలే నాన్న అంటే తినేది తినది ఎవరు
నేనైనా ఒక నిమిషం అలా దాచిపెట్టుకునేది ఏం లేదు. 55,000 కన్నా ఉంది బేరం, 3,000 కన్నా ఉంది తేడా బేరం ఆడ.
ఏ 2,000 ఆ మంచి 53 అని.
2,000 అని అంటే నేను 3,000 అన్నా వేరే మనిషిని అంటే
మీకెళ్ళలే పోయి వాళ్ళే అడుగుతున్నారు. నిలబడిన బేరం వాళ్ళు నా మంచి ఏం కాదు, నీ మంచి ఏం కాదు. అడుగు సార్ వాళ్ళని కూడా.
1,52,000 అంటే నేను 3,000 అన్నా, 5,000 కన్నా ఉంది, నేను 2,000 కన్నా ఉంది బేరం ఆడ.
ఇవన్నీ మధ్యలో 3 950 521.
9177 950 521. అరే 1,55,000 చెప్తున్నారు ఫైనల్గా వచ్చేసి 1,53,000 వరకు అడిగారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతునైతే సంప్రదించండి. Thank you for watching. సరే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.